నమస్తే అండి. యాక్చువల్‌గా నేను రేబీస్ గురించి చాలా వీడియోస్ చేశాను. అండ్ నా బయోలో నా ఫోన్ నెంబర్ ఇచ్చానండి. అంటే ఏదైనా కా అపాయింట్మెంట్స్ కోసం గానీ, కన్సల్టేషన్ కోసం గానీ నంబర్ ఇచ్చాను. అయితే ఆ నంబర్‌కి నాకు విపరీతమైన మెసేజెస్ వస్తున్నాయన్నమాట. హండ్రెడ్స్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి వాట్సాప్ మెసేజ్. ఏంటంటే, నా కుక్క రక్కింది, నేనేం చేయాలి? నేను వ్యాక్సిన్ తీసుకుంటున్నాను, ఏం తినాలి? ఇలా ఆల్రెడీ వీడియోస్‌లో నేను చెప్పాను. చాలా క్లియర్‌గా చెప్పాను. ఆ వీడియోస్ పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. బట్ ఒక్కసారి డీటెయిల్డ్ ఆ నా మెసేజ్‌లన్నిటికి నేను రిప్లై ఇవ్వలేను. సో, ఒకసారి డీటెయిల్డ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసేద్దామని వీడియో చేస్తున్నాను. మీకు అన్ని, అన్ని విషయాలు కవర్ అయిపోతాయి. ఇందులో చాలా వరకు కవర్ అయిపోతాయి. ఏంటంటే, ఒకవేళ అది పెంపుడు కుక్క అయితే మనం వ్యాక్సిన్స్ ఇవ్వాలి. ఒకవేళ వీధిలో కుక్క అయితే గవర్నమెంట్ దానికి వ్యాక్సిన్స్ ఇవ్వాలి. అండ్ పుల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసి వీధిలోకి వదలాలి. ఇది జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ అది ఏదైనా ఆ జంతువుని ఇంకో జంతువు కరిస్తే దానికి ఒకవేళ రేబీస్ లక్షణాలు స్టార్ట్ అయితే కొన్ని వారాల తర్వాత, కొన్ని నెలల తర్వాత, లేదు బ్రెయిన్‌కి దగ్గరగా కరిస్తే కొన్ని వారం రోజుల్లోనే, పది రోజుల్లోనే కూడా రేబీస్ లక్షణాలు స్టార్ట్ అయిపోతాయి. ఒకవేళ రేబీస్ లక్షణాలను కుక్క కానీ మనిషి కానీ ఎలా కనిపిస్తారు మనకి? కుక్క గురించి చెప్తున్నాను వినండి. అయితే ఈ కుక్క ఎలా ఉంటుందంటే అండి, పది రోజుల్లో చనిపోద్ది. లక్షణాలు స్టార్ట్ అయిన పది రోజుల్లోనే యూజువల్గా చనిపోతుంది కుక్క. అయితే ఫస్ట్ మూడు రోజుల్లోనే కామ్గా ఉండిపోద్దండి. మన పెంపుడు కుక్క అయినా వీధిలో కుక్క అయినా కామ్గా ఉండిపోతుంది అనమాట, సైలెంట్గా. పెద్దగా అరవడాలు కానీ అలాంటివి ఏమైనా చేసినా కూడా అంతకుముందు ఇప్పుడు ఏం చేయదు, చాలా కామ్గా ఉంటుంది. ఎందుకంటే దానికి జ్వరం వస్తుంది, కొంచెం లైట్గా తలనొప్పి కూడా స్టార్ట్ అవుతుంది. అదేం చేస్తుందంటే ఆ మొదటి మూడు నాలుగు రోజులు తనకి ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ కాల్ని ఆ దెబ్బ మీద నాకుతూ ఉంటుంది. అండ్ కొంచెం కొంచెం లాలాజలం కూడా వదిలేస్తూ ఉంటుంది. కాలుని నాకుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ కాలు దెబ్బ దగ్గర దానికి తిమ్మిరి, మంట, నొప్పి వస్తూ ఉంటాయి అనమాట. సో దానివల్ల కాలుని దెబ్బ చో దెబ్బ మీద నాకుతూ ఉంటుంది. అది మొదటి మూడు నాలుగు రోజులు ఉంటుంది. తర్వాత మూడు నాలుగు రోజులు ఏంటంటే సెకండ్ స్టేజ్ అండి. ఈ సెకండ్ స్టేజ్లో చాలా అగ్రెసివ్గా ఉంటారు. మనుషులైనా అంతే, జంతువులైనా అంతే, అగ్రెసివ్గా ఉంటారు. ఎలా ఉంటారంటే కనిపించిన ప్రతి వస్తువుని కరిచేద్దామని చూస్తారు. దారిలో ఏదైనా కర్ర దొరికినా దాన్ని కరిచేస్తుంది, ఏదైనా రాయి దొరికినా దాన్ని కరిద్దామని చూస్తుంది, ఎవరైనా మనుషులు కనిపించినా, జంతువులు, ఆవులు గేదెలు కనిపించినా వాటిని కరిచేస్తామని చూస్తాయి. ఎందుకంటే దానికి ఆల్రెడీ మెదడువాపు స్టార్ట్ అయిపోయిందండి. మెదడువాపు స్టార్ట్ అయిపోయి చాలా విపరీతమైన తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. పాపం భరించలేనంత తలనొప్పి వచ్చేస్తుంది. ఈ తలనొప్పి టైంలో దాంతోపాటు ఈ పూర్తిగా ఈ గొంతు కండరాలు పూర్తిగా ప్యారలైజ్ అయిపోయి ఉంటాయండి. ఒక చుక్క కూడా మింగలేదనమాట. పొరపాటున వాటర్ని చూపిస్తే ఆ మనిషి కానీ ఆ జంతువు కానీ భయపడిపోతూ ఉంటారు. దీన్ని హైడ్రోఫోబియా అంటారు. వాటర్ని చూసి భయపడిపోతారు. కొంతమంది అయితే ఫ్యాన్ పెడతామన్నా కూడా భయపడిపోతూ ఉంటారు. దాన్ని ఏరోఫోబియా అంటారు. గాలిని కూడా చూసి భయపడతారు అనమాట. గాలిని కూడా మింగలేరు వాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఉంటారు ఈ సెకండ్ స్టేజ్లో. సో మామూలు కుక్కలైతే మనం ఏదైనా ప్రొవోకేట్ చేస్తేనే, దాన్ని చూసినా, లేకపోతే దాన్ని ఏమన్నా ఎలా హోయ్ అని ఏదైనా అరిచినా, లేకపోతే ఏదైనా కర్రో రాయో తీస్తేనే కరవడానికి వస్తాయి. కానీ ఈ రేబీస్ కుక్కలు అలా కాదండి. మనం ఏం ప్రొవోకేట్ చేయకపోయినా కూడా కరవడానికి వచ్చేస్తాయి. ఎందుకంటే దానికి తలనొప్పి వచ్చేస్తుంది, విపరీతమైన భరించలేని తలనొప్పి వచ్చేస్తుంది. ఆ తలనొప్పి మీద మిమ్మల్ని కరిచేద్దామని చూస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాదు. అండ్ సలవేని కూడా మింగలేదు. సో నాలుగు అంతంతా అలా సలవే బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. చాలా విపరీతంగా సలైవా వచ్చేస్తుంది ఈ సెకండ్ స్టేజ్లో. తర్వాత థర్డ్ స్టేజ్ అండి. ఈ థర్డ్ స్టేజ్ ఏంటంటే కోమా లేదా ఫిట్స్ లేకపోతే చనిపోవడం జరుగుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఏమవుతుందంటే మొదట వెనకాల కాళ్ళు ప్యారలైజ్ అయిపోతాయి, వెనకాల కాళ్ళు రెండు ప్యారలైజ్ అయిపోతాయి. తర్వాత కొన్ని గంటలకి నడుము ప్యారలైజ్ అయిపోద్ది, పక్షవాతం వచ్చేస్తుంది. తర్వాత ముందు కాళ్ళకి పారాలసిస్ వచ్చేసి, తర్వాత గొంతు కండరాలు, మొహం అంతా జా కండరాలు అన్నీ కూడా పారాలసిస్ వచ్చి కింద పడిపోతుంది. ఏడో రోజు ఎనిమిదో రోజు ఇలా జరుగుతుంది అనమాట. కింద పడిపోతుంది, తర్వాత కోమాలోకి వెళ్ళిపోయి పదో రోజుకి చనిపోతుంది అనమాట. అయితే మిమ్మల్ని కరిచింది సెకండ్ స్టేజ్, అంటే నాలుగో రోజు ఐదో రోజు మిమ్మల్ని కరుస్తుంది. అంటే కరిచినప్పుడు మనం యూజువల్గా పది రోజులు చూడమని చెప్తాము. కుక్క కరిచిన తర్వాత పది రోజులు చూడండి అది చనిపోయిందా లేదా అని చెప్తాం. కానీ యూజువల్గా పది రోజుల వరకు కూడా అవి బ్రతకవు, వారం రోజుల్లోనే చనిపోతాయి. ఆల్రెడీ సెకండ్ స్టేజ్లోనే కరుస్తాయి. కానీ కొన్ని కుక్కలు అండి మంచి కుక్కలు ఉంటాయి, శాంతంగా ఉండే కుక్కలు ఉంటాయి కదా, అవి సెకండ్ స్టేజ్లో కూడా కరవండి, అలా ఉండిపోతాయి అంతే. పాపం వాటికి మేబీ మంచితనం తెలిసేమో, అందుకని సెకండ్ స్టేజ్లో అలా ఉండిపోతాయి. అవి ఎంత తలనొప్పినైనా సరే భరిస్తూ అలా ఉండిపోతాయి. అయితే ఇలా ఉంటాయి ఈ పిచ్చి కుక్కలు. ఇప్పుడు ఈ పిచ్చి కుక్క కానీ లేకపోతే ఇంట్లో కుక్క కానీ మిమ్మల్ని కరిచింది, అది మీరు కనిపెట్టారో లేదో తర్వాత విషయం, అది రేబిడి కుక్క లేదో కనిపెట్టారో లేదో తర్వాత విషయం. కరిచిన వెంటనే ఎక్కడ కరిచింది, ముఖం మీద కానీ మెడ మీద కానీ కరిచింది అనుకుందామండి. ఒకవేళ ముఖం మీద కానీ మెడ మీద కానీ కరిస్తే, ఒకవేళ దానికి రేబీస్ ఉంటే ఆ వైరస్ బ్రెయిన్కి వెళ్ళడానికి చాలా తక్కువ రోజుల్లోనే వెళ్ళిపోతుంది. వారం పది రోజుల్లోనే మనకి బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ వచ్చేసి మెదడువాపు వచ్చేస్తుంది, లక్షణాలు స్టార్ట్ అయిపోతాయి. అదే వల్ల కాలు మీద కరిస్తే కొంచెం ఎక్కువ రోజులు టైం పడుతుంది, మూడు నెలలు టైం పట్టొచ్చు అనమాట. అప్పుడు పన్నెండు నెలల వరకు కూడా టైం తీసుకోవచ్చు. ఒకవేళ మిమ్మల్ని చాలా విపరీతంగా కరిచేసింది, కాళ్ళ మీద చాలా ఎక్కువగా కరిచేసింది, అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే శుభ్రంగా ట్యాప్ వాటర్ కింద ట్యాప్ వాటర్ కింద కడగాలండి. చెంబుతో నీళ్ళు వేసి కడగడం కాదండి. ఎందుకంటే ట్యాప్ వాటర్ అంటే ట్యాప్ వాటర్ యొక్క వాటర్ కొంచెం స్పీడ్తో వస్తుంది. ఆ స్పీడ్తో వచ్చి అక్కడ దెబ్బ మీద ఏదైనా వైరస్ ఉంటే కిందకి తోసేస్తుంది అనమాట. అందుకని ట్యాప్ వాటర్ కింద పెట్టాలి అని చెప్తారు. ఎంతసేపు, పావు గంట సేపు ట్యాప్ వాటర్ కింద కాలు పెట్టి శుభ్రం చేస్తూ ఉండాలి. దేంతో, సబ్బుతో. సబ్బు పెట్టి అలా పాముతూనే ఉండాలి. సో ఆ వైరస్ ఆ నురగకి చనిపోతుంది అనమాట, అంతే తప్ప సబ్బుకి చనిపోదు. నురగ వస్తే ఆ నురగలో వైరస్ చనిపోద్ది. సో అలా వచ్చి దాన్ని పాముతూ కొంచెం నొప్పి వస్తుంది, అయినా సరే తట్టుకొని ఎలాగోలాగా సబ్బుతో బా బాగా శుభ్ర శుభ్రంగా కడగండి. తర్వాత యాంటీసెప్టిక్ సొల్యూషన్ ఐడిన్ అంటే ఎంతసేపు కడగమంటున్నాండి, పావు గంట సేపు కడగండి. ఏదైనా సరే ఖచ్చితంగా పావు గంట సేపు ట్యాప్ వాటర్ కింద కడగండి. తర్వాత యాంటీసెప్టిక్ సొల్యూషన్ ఏదైనా ఐడిన్ లాంటిది ఏమైనా వేయండి. ఎందుకని యాంటీసెప్టిక్ సొల్యూషన్ అంటే ఈ ట్యాప్ వాటర్లో కూడా ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, అనవసరంగా కాలు చింపట్టేస్తుంది. రేబీస్ ఉందో లేదో తెలియదు, రేబీస్ రాకపోవచ్చు కానీ కాలు చింపట్టేస్తుంది. అందుకని యాంటీసెప్టిక్ సొల్యూషన్ వేయాలన్నమాట. వేరే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఆ వాటర్లో ఉన్న ఇన్ఫెక్షన్ ఏమి రాకుండా యాంటీసెప్టిక్ సొల్యూషన్ వేసి ఇమీడియట్గా వ్యాక్సిన్కి వెళ్ళండి. ఒకవేళ మిమ్మల్ని కుక్క ముఖం మీద కానీ కాలు మీద లేకపోతే మెడ మీద కానీ కరిచింది అనుకోండి, పది రోజుల్లోనే మీకు రేబీస్ లక్షణాలు స్టార్ట్ అయిపోతాయి, కుక్కకైనా కానీ మనిషికైనా కానీ. అందుకని కానీ వ్యాక్సిన్ ఇస్తారండి. ఎప్పుడు ఇస్తారు? జీరో డే ఒకటి, మూడో రోజు ఒకటి, ఏడో రోజు ఒకటి, పద్నాలుగో రోజు ఒకటి, ఇరవై ఎనిమిదో రోజు ఒకటి. అయితే మరి జీరో డే అంటే కుక్క కరిచిన రోజు ఇచ్చిన వ్యాక్సిన్ ఆ రోజే పనిచేయడం స్టార్ట్ చేస్తుందా? ఖచ్చితంగా పనిచేయదు, వారం రోజులు టైం తీసుకుంటుంది. తర్వాత రెండో రోజు, మూడో రోజు ఇస్తాం కదా టీకా, అది అది కూడా ఏడో రోజే పనిచేయడం స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ వారం రోజులు మనకి టీకా పనిచేయడం స్టార్ట్ చేయదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ టీకా ఎందుకు ఎలా పనిచేస్తుంది అంటే యాంటీబాడీస్ తయారవుతాయి. యాంటీబాడీస్ ఆ వైరస్ని చంపేస్తాయి అనమాట. ఆల్రెడీ కోవిడ్లో వినే ఉంటారు. ఈ యాంటీబాడీస్ కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ తయారవడానికి టీకాలు ఫస్ట్ రెండు టీకాలు ఇచ్చిన పద్నాలుగు రోజులకి తయారవుతాయండి. అంటే ఫస్ట్ రెండు టీకాలు కాదు, ఫస్ట్ మూడు టీకాలు కూడా వారం రోజులు అయిపోతాయి. సో పద్నాలుగు రోజుల నుంచి పర్ఫెక్ట్ ప్రొటెక్షన్ వస్తుంది అనమాట రేబీస్ రాకుండా. అందుకని పద్నాలుగు రోజుల వరకు మీకు ప్రొటెక్షన్ ఉండదు. ఒకవేళ ముఖం మీద కానీ దీని మీద కానీ కరిస్తే పద్నాలుగు రోజులు టైం లేదు మీకు, వారం రోజుల్లోనో లేకపోతే పది రోజుల్లోనే రేబీస్ స్టార్ట్ అయిపోతుంది. అందుకని మొదటి రోజు ఫస్ట్ డోస్ టీకాతో పాటుగా యాంటీబాడీస్ కూడా తీసేసుకోండి. యాంటీబాడీస్ పద్నాలుగు రోజులు తయారవు తర్వాత తయారవుతాయి, వాటి కోసం మీరు వెయిట్ చేయకూడదు. యాంటీబాడీస్ అంటే ఏంటి? ఇమ్యూనోగ్లోబులిన్స్ అని దొరుకుతాయి బయట, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, గవర్నమెంట్లో కూడా దొరుకుతున్నాయేమో నాకు తెలియదు. అవి ఆ ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా తీసుకోండి. అవి ఏం చేస్తారంటే ఇమ్యూనోగ్లోబులిన్స్ని డైరెక్ట్ ఎక్కడైతే కరిచిందో కుక్క ఆ దెబ్బలో ఇంజెక్షన్ సగం ఇంజెక్షన్ చేసేస్తారు. సో ఆ యాంటీబాడీస్ ఇలా అక్కడ ఉన్న వైరస్ని చంపేస్తాయి. మిగతా సగం ఇంజెక్షన్ లేకపోతే కొంచెం ఇంజెక్షన్ చేతి మీద చేస్తారనమాట. టీకా ఒకవేళ కుక్కగా టీకా ఈ చేతి మీద చేస్తే ఆ ఇమ్యూనోగ్లోబులిన్ ఈ టీకా ఆపోజిట్ చేతి మీద చేసేస్తారు. సో దానివల్ల మీకు ఖచ్చితంగా రేబీస్ రాదు. ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా తీసుకుంటే రేబీస్ రాదు. ఒకవేళ కాలు మీద కరిచిందండి, కాలు వేలు మీద చిన్నగా కరిచింది, ఇమ్యూనోగ్లోబులిన్స్ అవసరమా? ఏం అవసరం లేదు, టీకా సరిపోతుంది. ఎందుకంటే కాలు మీద నుంచి మీకు బ్రెయిన్కి వెళ్ళడానికి ఎన్ని రోజులు పడుతుందండి? నెలల టైం పడుతుంది, వారాల నుంచి నెలల టైం పడుతుంది. ఈ లోపుని మీరు ఆ టీకా ఎలాగో ఐదు రోజులు అయిపోతే అవి పనిచేస్తాయి. సో ఇమ్యూనోగ్లోబులిన్స్ అవసరం లేదు. అందరూ ఇమ్యూనోగ్లోబులిన్స్ పరిగెట్టకండి నీ వీడియో చూసి, ఓకేనా? సో ఏదైనా బాగా విపరీతంగా కరిచేసింది తొక్క లేకపోతే మజిల్ కూడా ఊడొచ్చేసిందండి, అప్పుడు కూడా ఇమ్యూనోగ్లోబులిన్ తీసుకోండి. ఎందుకంటే అలాంటి టైంలో కూడా బ్లడ్లోంచి ఒక్కోసారి బ్లడ్లోకి చాలా విపరీతమైన వైరస్ వెళ్ళిపోయి అది నరాన్ని పట్టుకొని కూడా పైకి వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. అందుకని ఆ టైంలో కూడా మీరు ఇమ్యూనోగ్లోబులిన్ తీసుకోవాలి. ట్యాక్ టీకాతో ఒకటే సరిపెట్టేయకండి బాగా విపరీతంగా కరిచేస్తే, ఓకేనా? అది డాక్టర్ చెప్తారు, డాక్టర్ మాట వినండి, అంతే తప్ప మాకు ఇమ్యూనోగ్లోబులిన్స్ వద్దు అని అనొద్దు. డాక్టర్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అవసరం లేదమ్మంటే లేదు మాకు ఇచ్చేయండి అని కూడా అనకండి. డాక్టర్గా డాక్టర్లు నైన్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మంచిగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి కూడా మనిషి ప్రాణం అంటే ఖచ్చితంగా వాళ్ళకి బయట మనిషి అయినా సరే వాళ్ళ ప్రాణాలు కాపాడాలని హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తూ ఉంటారు తప్ప వేరే విధంగా ఎవరు ఆలోచించరు. అయితే సో ఒకవేళ ఈ టీకాలు తీసుకున్నారు, పదిహేను నిమిషాల పాటు కడిగేశారు, యాంటీసెప్టిక్ సొల్యూషన్ వేశారు, ఇమ్యూనో టీకాలు తీసుకున్నారు, కాలు మీద ఎక్కడైనా కలిస్తే టీకాలు సరిపోతాయి. లేదు బ్రెయిన్కి దగ్గరగా కలిస్తే ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా తీసుకోండి. ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే యాంటీబాడీస్, రెడీమేడ్ యాంటీబాడీస్ అనమాట. అవి అవి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రేబీస్ రాదు.
నేను ఈరోజే ఒక వీడియో చూసాను. ఆ వీడియోలో బాబు కరిచిన పది రోజులకి లక్షణాలు స్టార్ట్ అయిపోయాయి. ఆ బాబుని ఇక్కడ కరిచిందట. సో కరిచేయడం వల్ల బాబుకి వెంటనే టీకాలకు తీసుకెళ్లారు. కానీ నాకు తెలిసి అంటే నాకు ఆ డీటెయిల్స్ అనేవి తెలియవు. ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే రెడీమేడ్ యాంటీబాడీస్ తీసుకొని తీసుకోకపోయి ఉండొచ్చు. మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ వల్ల డబ్బులు లేకో, లేకపోతే ఆ టైంలో అవైలబిలిటీ లేక వాళ్ళు ఇమ్యూనోగ్లోబులిన్స్ తీసుకోలేదేమో అనుకుంటున్నాను. అందువల్ల ఆ బాబుకి పది రోజులకే లక్షణాలు స్టార్ట్ అయిపోయి పాపం ఇరవై రోజుల్లోనే చనిపోయాడు అనమాట. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ రేబీస్ టీకా తీసుకునేటప్పుడు ఏం తినొచ్చు, ఏం తినకూడదు. హండ్రెడ్ పర్సెంట్ ఒకప్పుడు పాతకాలంలో నాటు వైద్యం తీసుకునేవారండి. వాళ్ళు చికెన్ తినకూడదు, ఫిష్ తినకూడదు, మటన్ తినకూడదు, పప్పు తినకూడదు, ఇలా చాలా చెప్పేవారు. కానీ ఆ కథలన్నీ ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చే టీకా బాగా పనిచేయాలంటే నీకు బాగా ఇమ్యూనిటీ ఉండాలి. నీకు ఇమ్యూనిటీ ఉండాలంటే నువ్వు గుడ్లు, చికెన్, మటన్, ఫిష్ అన్నీ బాగా తినాలి. పప్పు ఒకవేళ నాన్ వెజ్ తిన్నవాళ్ళు రోజు పప్పు తినండి. ఇలా తింటూ ఉంటే ఖచ్చితంగా మీకు ఇమ్యూనిటీ బాగుంటుంది. ఆ రేబీస్ టీకా చాలా బాగా పనిచేస్తుంది. మీరు స్ట్రాంగ్గా ఉంటే వైరస్ వీక్ అవుతుంది. అంతే తప్ప అది తినకూడదు, ఇది తినకూడదు అని పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ అలా వదిలేయకండి. వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గిపోయి రేబీస్ వస్తుందో లేదో తెలియదు. అది మా మంచి కుక్క అయితే ఈ లోపు ఆ ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల టీబీ లాంటి జ్వరాలు అటాక్ అయిపోతున్నాయి. సో ఇలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకో విషయం, సిగరెట్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకోకూడదు. వీళ్ళు ఈ టీకా తీసుకునే వాళ్ళు ఇది తీసుకోకూడదు. ఎందుకంటే ఈ సిగరెట్ స్మోకింగ్ అండ్ ఆల్కహాలిజం టీకా యొక్క పనితనాన్ని తగ్గించేస్తున్నాయట. ఓకేనండి, అర్థమైంది కదా? ఈ వీడియో ఒకసారి పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అందరికీ అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పాను. Thank you, thank you.